హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel నా ఊహల ప్రయాణం. నేను మీ కంచ కళ్యాణి. మనం చెప్పుకోబోయే రచన మనసంతా నువ్వే ఎపిసోడ్ ఫార్టీ ఫైవ్. స్టోరీలోకి వెళ్ళే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే నా స్టోరీ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. సరే, ఇంకా లేట్ చేయకుండా మనం మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. నిన్ను వాళ్ళు వెళ్ళగానే రావు గారు వసు దగ్గరికి వచ్చి వసు అని నెమ్మదిగా పిలుస్తారు. ఆవిడ తల తిప్పి రావుగారి వైపు చూస్తుంది. రావుగారు భార్య పక్కన కూర్చొని రక్షని పట్టుకున్న చేతుల్ని ఆయన పట్టుకుని నన్ను క్షమిస్తావా అని అడుగుతారు. ఆ మాటకి ఆవిడ రావుగారి పెదవుల దగ్గర చేయి పెట్టి ఎప్పుడు మీరు అలా అడగవద్దు అని అంటారు కన్నీళ్లతో. లేదు వసు, ఇంత జరుగుతున్నా కూడా నేను తెలుసుకోలేకపోయాను. అసలు నీ మీద నాకే కోపంగా ఉంది. రక్షని చూసిన ప్రతిసారి నువ్వే గుర్తుకు వచ్చేదానివి. కానీ కళ నీ చెల్లి కదా, అందుకే రక్షకి నీకు పోలికలు వచ్చాయి అనుకున్నాను. కానీ కళ ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు అని అంటారు ఆయన బాధగా. మీరేం చేస్తారండి, ఆ రోజు మీరు చెప్తున్నా వినకుండా మానం విషయంలో ఆడపిల్ల అబద్ధం చెప్పదని ఒకే ఒక్క కారణంతో మీ పెళ్లి చేశాను. నా మీద కోపం ఉన్న దాన్ని జీవితం నాశనం అవ్వకూడదని అనుకున్నా. అలా అనుకున్నందుకు ఇలా చేస్తుందని అస్సలు అనుకోలేదు. చెల్లి చెల్లి అని ప్రేమ చూపిస్తే పాముకు పాలు పోసినా కూడా విశ్వాసం లేకుండా కాటు వేస్తుందనే మాట నిజం చేస్తుంది అని అంటారు ఆవిడ బాధగా. ఆయన కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటారు. నిజమే, కళ అలాంటిదే. వసుగారు ఎంత ప్రేమగా చూశారు అనేది ఆయన దగ్గరుండి చూశారు. తండ్రి తల్లి తండ్రి గుర్తు రాకుండా ప్రేమగా చూసుకోవాలని అనుకుని అంతే ప్రేమగా చూస్తుంది. కానీ కళ మాత్రం ఆ ప్రేమని చూడకుండా తనలో ద్వేషం నింపుకుని ఇలా ప్రవర్తించింది. అసలు డబ్బు కావాలి, ఆస్తి కావాలి అంటే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా రాసి ఇచ్చేది వసు. కానీ కళ ప్రేమను చూపిస్తూనే వెన్నుపోటు పొడిచింది. వేరే అతన్ని తెలియకుండా పెళ్లి చేసుకుని మళ్ళీ పెళ్లి నాటకాలంటూ వసుని ఆయనకి దూరం చేసింది. తన కొడుకు దృష్టిలో ఇన్నాళ్ళు మోసగాడని ముద్ర వేసింది. అలాగే కన్న తల్లికి బిడ్డని దూరం చేసింది. ఒక వ్యక్తికి చెల్లిని దూరం చేసింది. ఎన్ని చేసిన కళని ఏం సాధి ఏం సాధించింది, అసలు ఇలా ఎందుకు ప్రవర్తించింది అనేది అంతు చిక్కటం లేదు. కానీ వీటన్నిటికీ ఖచ్చితంగా కళ సమాధానం చెప్పాలి అని అనుకుంటూ ఆయన తన ఆలోచనలన్నీ పక్కన పెట్టి కూతురు వైపు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. ఇన్నాళ్ళు రక్ష అంటే ప్రేమ ఉన్నా ఎక్కడో చిన్న గిల్టీ ఫీలింగ్, ఆయన తప్పు చేయడం వల్ల పుట్టింది అని. కానీ ఇప్పుడు తన ప్రేమకు ప్రతిరూపం అని తెలిసేసరికి అసలు ఆ గిల్టీ ఫీలింగ్ లేకుండా పోయింది. చాలా సంతోషంగా అనిపిస్తుంది. వసు గారి చేతిని గట్టిగా పట్టుకుని మన ప్రేమకు ఒక ప్రతిరూపం నందు అయితే మరో రూపం రక్ష అని అంటారు ఆయన చిన్నగా.
ఆ మాటకి వసు గారు కూడా ఆయన వైపు చూసి అవును అన్నట్లు చిన్నగా తల ఊపి, ఇన్నాళ్ళు ఎందుకు రక్షణని నేను చూడలేదు అనిపిస్తుందండి, ముందుగా చూసి ఉంటే కన్నపేక గుర్తుపట్టేదనుకుంటా అని అంటారు ఆవిడ బాధగా. ఏం చేస్తాం వసు, మనకి ఇలా జరగాలని ఉంది, ఎదురుగా ఉన్నా నేను కూడా నిజాలు తెలుసుకోలేకపోయాను అని అంటారు ఆయన. వసు గారు ఏం మాట్లాడకుండా మౌనంగా భర్త భుజం మీద తలవాల్చి, నాకు ఎలాంటి బాధలు లేకుండా ప్రశాంతంగా బతకాలని ఉందండి మన పిల్లలతో అని అంటారు ఆవిడ. ఖచ్చితంగా వసు, ఆ రోజు త్వరలోనే ఉంది అని అంటే, కానీ రక్షకి నిజం తెలిస్తే ఎలా తీసుకుంటుందో అని భయంగా ఉంది అని అంటారు ఆవిడ. బేబీ అర్థం చేసుకుంటుంది, బాధ అయితే ఉంటుంది కానీ నీ ప్రేమతో ఆ బాధని దూరం చేయాలి అని అంటారు. ఆవిడ ఏం మాట్లాడకుండా మౌనంగా కళ్ళు మూసుకుంటారు. కూతురు చేతిని అలాగే పట్టుకుని మార్నింగ్ నుంచి స్ట్రెస్ ఎక్కువ అవటంతో వచ్చిన నిరసన వల్ల వసు గారు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండేసరికి తలదించి చూసిన ఆయనకి ఆవిడ కళ్ళు మూసుకుని పడుకుని ఉండటం చూసి నుదుటి మీద ముద్దు పెట్టి తల వెనక్కి వాల్చి ఆయన కూడా కళ్ళు మూసుకుంటారు. కానీ ఆయన కళ్ళు వెనక ఇప్పటి వరకు జరిగిన విషయాల గురించి మాత్రమే ఆలోచిస్తారు. రే దేవ్ అంటూ ఇంట్లోకి అడుగు పెడతాడు అజయ్. అందరూ కూడా అజయ్ వైపు చూస్తారు. అజయ్ అక్కడ పరిస్థితి తెలియక సంతోషంగా లోపలికి వస్తూ, దేవ్ ఈ ప్రాజెక్ట్ మనకే వచ్చింది అని సంబరంగా చెప్తాడు. దేవ్ చిన్న స్మైల్ ఇచ్చి ఊరుకుంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన చిన్ను ఆ స్మైల్ అలాగే చూస్తూ వావ్ సో క్యూట్ అని అనుకుంటుంది. అది వినిపించినట్లు దేవ్ తల తిప్పి దే చిన్ను వైపు చూస్తాడు. అది గమనించిన చిన్ను వెంటనే చూపు తిప్పేస్తుంది. అది చూసి చిన్నగా నవ్వుకుంటాడు దేవ్. ఆకాష్ కూడా అక్కడే ఉండటంతో అజయ్ ఆకాష్తో మాట్లాడతాడు. దేవ్ అందరి వైపు చూసి ముందు లంచ్ చేద్దాం పదండి అని అందరినీ డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకువెళ్తాడు. బాబు వసు అని శ్రావణి గారు అంటే, it's okay aunty, ముందు మీరు తినండి, ఇప్పుడు అమ్మ అక్కడి నుంచి రావడానికి ఇష్టపడదు కాబట్టి వాళ్ళకి లక్ష్మి తీసుకువెళ్తుంది అని అంటాడు. దేవ్ చెప్పింది కూడా నిజమే అవటంతో సరే అని అందరూ కూర్చోగానే లక్ష్మి అందరికీ వడ్డిస్తుంది. చిన్ను కూడా ఆవిడకి హెల్ప్ చేస్తుంది. వసు గారికి రావు గారికి లంచ్ తీసుకువెళ్తుంది. అది గమనించిన దేవ్కి చాలా హ్యాపీగా ఉంటుంది, తన భార్య కాకముందే ఇలా బాధ్యతగా తీసుకుంటుంది అని. దేవ్తో పాటు ఇంకొకరు కూడా ఇవి అన్నీ గమనిస్తారు. ఆవిడే శ్రావణి గారు. చిన్ను భోజనం తీసుకుని వసు గారు ఉన్న రూమ్కి వస్తుంది. డోర్ దగ్గరకు వచ్చి చిన్నగా డోర్ మీద నాక్ చేస్తుంది. ఆలోచనలతో కళ్ళు మూసుకుని ఉన్న రావు గారు కళ్ళు తెరిచి అటువైపు చూస్తారు. డోర్ దగ్గర ఉన్న చిన్నుని చూసి లోపలికి రా చిన్ను అని పిలుస్తారు. చిన్ను నవ్వుతూ లోపలికి వచ్చి, ఏంటంకుల్ అసలు టైం ఎంతైంది, మీకు ఆకలి వేయటం లేదా అని చిరుకోపంగా అడుగుతుంది. ఏమో తల్లి, ఆకలి తెలియటం లేదు అని అంటారు ఆయన.
అలా అంటే ఎలా అంకుల్, ఎప్పుడైనా బ్యాడ్గా ఏం జరగలేదు కదా. ఇంకా చెప్పాలి అంటే చాలా మంచి విషయం, రక్ష ఆంటీ కడుపున పుట్టిన కూతురు అని తెలిసింది, దానికి సంతోషించాలి, అంతేకాని ఇలా డల్ అవ్వకూడదు. మీరు ఇలా డల్గా ఉంటే ఎలా చెప్పండి? లేకనే ముందు భోజనం చేయండి, ఆ తర్వాత మిగిలిన విషయాల గురించి ఆలోచించవచ్చు. మీకు తెలుసా, మన కడుపు ఖాళీగా ఉన్నప్పుడు మన ఆలోచన శక్తి కూడా సన్నగిలుగుతుంది. ఇప్పుడు మీరు ఏం ఆలోచిస్తున్నారనేది నాకు తెలియదు, కానీ చక్కగా బొజ్జ నింపుకుని ఆలోచించండి, మీ ఆలోచనలన్నీ ఒక కొలిక్కి వస్తాయి అని చిన్ను చెబుతూ ఉండగానే వసుగారు వీళ్ళ మాటలకి కళ్ళు తెరిచి చూస్తారు. అక్కడ ఉన్న చిన్నుని చూసి సరిగ్గా కూర్చుంటూ చిన్న స్మైల్ ఇస్తారు. చిన్ను కూడా స్మైల్ ఇస్తూ అంకుల్ పట్టుకోండి అని ప్లేట్ ఇచ్చి నేను వాటర్ తీసుకువస్తాను అని చెప్పి బయటకు వస్తుంది. చిన్ను వెళ్ళగానే వసుగారు రావు గారి వైపు చూస్తారు. ఆయన చేతిలో ఉన్న మరొక ప్లేట్ని వసు గారికి ఇస్తూ ముందు తిను వసు, చూడు నీ ఫేస్ ఎలా ఉందో అని అంటారు ఆయన. ఆకలిగా లేదండి అని అంటారు వసుగారు. ఆకలిగా లేకున్నా ఒక ముద్ద తినాలి, ఇది నా ఆర్డర్ కాదు, నీ కోడలి ఆర్డర్ అని అంటారు ఆయన వసుగారు మూడు మార్చడానికి. ఆ మాటకి అప్పుడే వాటర్ తీసుకువస్తున్న చిన్ను వింటుంది. కొంచెం ఆశ్చర్యంగా అనిపించినా వాళ్ళకి విషయం తెలుసు అని అర్థమయ్యి అయినా కూడా ఏం మాట్లాడకుండా మౌనంగా వాటర్ బాటిల్ అక్కడ పెట్టి, ఆంటీ తినండి, వద్దు అని మాత్రం అనకండి, మీరు తింటేనే బయట దేవసారి తినేలా ఉన్నారు అని అంటుంది. ఆ మాటకి ఇద్దరు కూడా చిన్ను వైపు చూస్తారు. చిన్ను చిన్న స్మైల్తో, అంటే సార్ తినకుండా అక్కడ కూర్చున్నారు, అన్నయ్య అడిగితే మీరు తిన్న తర్వాత తింటాను అని చెప్పారు అని అంటుంది కొంచెం చిన్నగా. సరే మేము తింటాము, దేవుని కూడా తినమని చెప్పు చిన్ను అని అంటారు రావు గారు. సరే అంకుల్ అని చిన్ను హ్యాపీగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చిన్ను వెళ్ళగానే, చూసావు కదా, నువ్వు తినకపోతే నందు తినడు, నందు తినకపోతే చిన్ను కూడా తినదు, ఈ విషయం నీకు అర్థమయ్యే ఉంటుంది కాబట్టి ఏం ఆలోచించకుండా తిను. ఇంకా రక్ష గురించి అయితే తాను నిద్రలేచాక విషయం చెబుతాము, ఖచ్చితంగా అర్థం చేసుకుంటుంది, నువ్వు ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకు అని అంటారు రావుగారు. రావుగారు చెప్పింది విని సరే అని తలాడించి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి భోజనం చేస్తారు వసుగారు. వసుగారు చేయడంతో ఆయన కూడా లంచ్ చేస్తారు. బయటకు వచ్చిన చిన్ను దేవి వైపు ఒకసారి చూసి తల్లి వైపు చూస్తూ, అమ్మ అంకుల్ వాళ్ళు లంచ్ చేస్తున్నారు అని చెప్తుంది. ఆ మాట విన్న చిన్ను ఆ మాట విన్న శ్రావణి గారు, నువ్వు కూడా తిను చిన్ను అని చెప్పి దేవి వైపు చూసి, నువ్వు కూడా తిను బాబు, అమ్మ నాన్న ఇద్దరు తింటున్నారు కదా అని అంటారు. అలాగే ఆంటీ అని ఒకసారి ఆ గది వైపు చూసి ఆకాష్ పక్కన కూర్చుంటాడు. అజయ్ అంతా అయోమయంగా చూస్తూ, రే అసలు ఇక్కడ ఏం జరుగుతుంది, అందరూ ఇక్కడ ఎందుకున్నారు అని అడుగుతాడు ఆకాష్ని. ఇక్కడికి వచ్చి గంటకి కానీ నీకు అనుమానం వచ్చిందా, మంచిది అని అంటూ అన్ని విషయాలు తిన్న తర్వాత చెప్తాను, ముందు తిను అని అంటాడు ఆకాష్.
హా సరే అని తన ఎదురుగా ఉన్న పవిత్ర వైపు చూస్తూ అప్పుడప్పుడు చూ చూస్తూ సైట్ కొట్టుకుంటూ తింటాడు. దేవ్కి ఎదురుగా కూర్చున్న చిన్ను ఒకసారి దేవ్ వైపు చూస్తుంది. దేవ్ కూడా అప్పుడే చిన్ను వైపు చూస్తాడు. చిన్ను తన వైపు చూడడం గమనించి ఏంటి అన్నట్లు కళ్ళెగరేస్తాడు. ఏం లేదన్నట్లు తల అడ్డంగా ఊపి భోజనం చేస్తూ దేవ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది చిన్ను. మరి ఆ విషయం ఆలో మరి ఏ విషయం ఆలోచిస్తుందో అనేది చిన్నుకే తెలియాలి. అందరూ లంచ్ చేసిన తర్వాత శ్రీధర్ గారు దేవ్ వైపు చూసి, బాబు మేము ఇంకా స్టార్ట్ అవుతాము అని అంటే, అది అంకుల్ కొంచెం అమ్మకి డాడీకి తోడుగా ఉండండి మీరు అంటే, మాకు చిన్న వర్క్ ఉంది బయట చూసుకుని వస్తాము అని అంటాడు దేవ్. అప్పుడే బయటకు వచ్చి ఆ మాటలు విన్న రావు గారు, మీరు వెళ్ళేది ఆ కళ దగ్గరికైనా అని అడుగుతారు. అవును అని దేవ్ తల ఊపగానే నేను వస్తాను అని అంటారు ఆయన. లేదు డాడీ మీరు అమ్మ దగ్గర ఉండండి అని అంటాడు దేవ్. లేదు నందు, అసలు ఇదంతా ఎందుకు చేసింది అనేది నేను తెలుసుకోవాలి అని అంటారు ఆయన. అది కాదు డాడీ అని దేవ్ అంటున్నా ఆయన ఏం వినకపోవటంతో సరే డాడీ అని అంటాడు దేవ్ తప్పక. అది విన్న శ్రీధర్ గారు, బాబు మీరు వెళ్ళండి మేము ఇక్కడే ఉంటాము అని అంటారు. అలాగే అంకుల్ అని అక్షిత్ వైపు చూసి, ఇంకో టెన్ మినిట్స్లో ఆంటీ వస్తారు, మేము వచ్చే వరకు మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి ఆకాష్ అజయ్ వైపు రా ఆకాష్ అజయ్ దేవ్ రావు గారు వాళ్ళతో పాటు నిజం తెలుసుకోవాలని నిషా కూడా వెళ్తుంది. దేవ్ వెళ్ళిన టెన్ మినిట్స్కి అనుకున్నట్లే అక్షిత్ మదర్ వస్తారు. ఆమెను చూసి అక్షిత్ అమ్మ అంటూ పరుగున ఆవిడ దగ్గరికి వెళ్ళి, అమ్మ నీకేం కాలేదు కదా, బాగానే ఉన్నావు కదా అని అడుగుతాడు. నేను బాగానే ఉన్నాను నాన్న, నీకేం కాలేదు కదా, రక్ష రక్ష ఎక్కడా అని అడుగుతారు కరుణ గారు. రక్షకేం కాలేదమ్మా, కొంచెం మత్తుగా ఉండేసరికి పడుకుంది అని అంటాడు అక్షిత్. సరే కానీ పెళ్ళి అని ఆవిడ మౌనంగా ఉంటే అది అర్థమైన అక్షిత్ వెంటనే, లేదమ్మా అలా ఏం జరగలేదు, సమయానికి దేవ్ సార్ వాళ్ళు వచ్చారు అని అంటాడు అక్షిత్. మంచిది నానా అని ఆవిడ అంటూ ఉండగానే శ్రావణి గారు ముందుకు వచ్చి, బాబు మాటల తర్వాత మీ అమ్మగారు ఎప్పుడు తిన్నారో ఏంటో, ముందు ఆవిడ తిన్న తర్వాత మాటలు మాట్లా లంచ్ లంచ్ చేసిన తర్వాత మాట్లాడుకోవచ్చు అని అనటంతో సరే ఆంటీ అని, అమ్మ ముందు కొంచెం ఫ్రెష్ అయ్యరా, లంచ్ చేసిన తర్వాత అన్ని విషయాలు మాట్లాడుకోవచ్చు అని అక్షిత్ అనడంతో సరే అంటారు ఆవిడ. వెంటనే శ్రావణి గారు ఆవిడ వైపు చూసి, మీకు రూమ్ చూపిస్తాను రండి, ఫ్రెష్ అయ్యవద్దురు అని శ్రావణి గారు కరుణ గారిని తీసుకువెళ్ళి రూమ్ చూస్తారు. Thank you అని ఆవిడ సంతోషంగా లోపలికి వెళ్ళి ఫేస్ వాష్ చేసుకుని వస్తారు. శ్రావణి గారు కూడా ఆవిడ రాగానే టవల్ ఇచ్చి తీసుకోండి అని అనడంతో thank you అని అంటారు కరుణ గారు. It's okay, ముందు పదండి ఏమైనా తిందురు, ఇప్పటికే చాలా సమయం అయింది అని శ్రావణి గారు అనటంతో, నేను ఇప్పుడు ఏం తినలేనండి, ముందు వసుని కలవాలి అని అనటంతో, మీకు వసు ముందే తెలుసా అని అడుగుతారు శ్రావణి గారు. హా తెలుసండి అని, మేము చిన్నప్పుడు కలిసి చదువుకున్నాం, అలాగే తనకు వర్ నాకు వరుసకి అత్తే కూతురు అవుతుంది అని కరుణ గారు చెప్పడంతో, హో అవునా, సరే ముందు పదండి ఏమైనా తిని మాట్లాడుకోవచ్చు, మీరు వద్దు అంటే అస్సలు ఊరుకోను, మీరు తిన్న తర్వాతనే వసు ఎక్కడ ఉంది అనే విషయం చెప్తాను అని శ్రావణి గారు అనటంతో తప్పక తినడానికి ఒప్పుకుంటారు కరుణ గారు.
కానీ మరీ ఎక్కువ తినకుండా జస్ట్ లైట్గా తినేసి శ్రావణి గారి వైపు చూసి వసు అని అనగటంతో నిద్రపోతుంది, లేచిన తర్వాత మాట్లాడుకోవచ్చు అని అంటారు శ్రావణి గారు. ఆ మాట విని సరే అని తల ఊపి అక్షిత్ వైపు చూస్తారు. అక్షిత్ కూడా తల్లి వైపు చూసి నీతో మాట్లాడాలి మమ్మీ అని ఆవిడ కొంచెం పక్కకి తీసుకెళ్ళి మొత్తం విషయం అంతా కూడా చెప్తాడు. అది ఎంత విన్న ఆవిడ ఆశ్చర్యంగా ఇంత జరిగిందా అని అడుగుతారు. అవును మమ్మీ, రక్ష వసు అంటే కూతురు, పాపం వీళ్ళ వలన ఇప్పుడు తను కూడా బాధపడాలి. తాను మాత్రమే కాదు నిషా కూడా తల్లి తండ్రి ఇలాంటి వారని తెలిసి చాలా బాధపడుతుంది అని అంటాడు అక్షిత్. హా, ఏం చేస్తాం, అది వాళ్ళు అది వాళ్ళు చేసిన పాపం. ఇప్పుడు వాళ్ళు బాగానే ఉంటారు జైల్లో, బయట ఉండి ఈ పిల్ల మాటలు పడాలి. తల్లిదండ్రుల పాపాలు పిల్లలకు కూడా చుట్టుకుంటాయంటే ఇదే మరి అని అంటారు ఆవిడ. కానీ మమ్మీ తనకేం తెలియదు కదా, ఇన్నోసెంట్ తాను అని అంటాడు అక్షిత్. ఏంటి నీకు ఆ పళ్ళ మీ ఆ పిల్ల మీద అంత జాలి, ఇది జాలినా లేకపోతే ఇంకేదైనా అని అడుగుతారు. అంటే అమ్మ I like her but నువ్వు అనుకునేంత మా కాదు, జస్ట్ ఇన్నోసెన్స్ మాత్రమే ఇష్టం అని అంటాడు. ఏమో నీ వాలకం చూస్తే నాకు అలా లేదు, కానీ నేను మాత్రం ఆ పిల్లని కోడలుగా అస్సలు ఒప్పుకోను. నువ్వు ప్రపంచంలో ఎవరిని తీసుకొచ్చినా ఒప్పుకుంటా, ఆ ఒక్క పిల్లని తప్ప. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండు అని ఆవిడ అక్షిత్ని చెప్పి బయటకు వెళ్ళిపోతారు. ఉఫ్ అమ్మా, నాకు నువ్వు అలాంటి ఆలోచన లేదు, నువ్వు ఇప్పుడు నాకు అలాంటి ఆలోచన రప్పించుకు అని అనుకుంటూ తల్లి వెనకాలే బయటకు వస్తాడు అక్షిత్. ఇంకా అందరూ కూడా హాల్లో మాటలు చెప్పుకుంటూ ఉంటారు. గదిలో నిద్ర లేచిన రక్ష మత్తుగా కళ్ళు తెరుస్తూ చుట్టూ చూస్తూ ఉంటుంది. అప్పుడే అది తన గది కాదు అని అర్థమయ్యి ఒక్కసారిగా బెడ్ మీద నుంచి లేచి కూర్చుంటుంది. చుట్టూ చూస్తూ ఎక్కడ ఉన్నాను అని పక్కకి చూస్తుంది. ఎవరో ఉన్నారు అనిపించి రక్ష కదలడంతో మెలకు వచ్చిన వసు గారు రక్ష తన వైపే చూడటంతో ఇప్పుడు ఎలా ఉంది బంగారం అని అడుగుతారు. బంగారంనా అని అనుకుంటూ అంతా గుర్తుకు వచ్చి పర్లేదు పెద్దమ్మ అని అంటుంది రక్ష. పెద్దమ్మానా అని అనగానే బాధగా అనిపిస్తుంది. అమ్మ అని పిలిచి పిలిపించుకోవాల్సిన నేను పెద్దమ్మ అని పిలిపించుకుంటున్నానా అని అనుకుంటూ పెద్దమ్మ కాదు తల్లి, అమ్మ అని పిలువు అని అంటారు వసు గారు. ఆ మాటకి ఆవిడ వైపు అయోమయంగా చూస్తూనే ఇంతకుముందు దేవు దేవు చెప్పిన విషయం గుర్తుకు వచ్చి సరే అని తల ఊపుతుంది. సరే నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యరా అని చెప్పి ఆవిడ గది నుంచి బయటకు వచ్చి కిచెన్లోకి వెళ్తుంది. వసు గారు రావటం చూసిన కరుణ గారు వెంటనే కూర్చున్న లేచి నుంచి లేచి వెళ్ళి వసు అంటూ ఒక్కసారిగా ఎమోషనల్ అవుతూ హత్తుకుంటారు. కరుణ గారిని చూసిన ఆశ్చర్యంగా కరుణ వదినా అని అంటారు. వసు ఎలా ఉన్నావు? రియల్లీ సారీ వసు, అంతా తెలిసినా నేను నీకు ఎలాంటి హెల్ప్ చేయకపోయాను, నిజం చెప్పలేకపోయాను అని బాధగా అంటారు కరుణ గారు. దానికి నువ్వేం చేస్తావు వదినా, ఇలా జరగాలని రాసిపెట్టి ఉంది జరిగింది అని అంటారు ఆవిడ. I'm really sorry Vasu అని మాత్రమే అంటారు. ఆవిడ ఇంకేం మాట్లాడలేక it's okay, ఎలా ఉన్నావు అని అడుగుతారు వసు గారు. హా పర్లేదు, ఇన్నాళ్ళు జైల్లో ఉన్నా ఇప్పుడే బయటకు వచ్చాను అని అంటారు ఆవిడ తన కన్నీరుని తుడుచుకుని.
బాధపడకు వదిన అని అంటారు వసుగారు. సరే, నాకు విషయం తెలిసింది, రక్ష నీ కూతురు అంట కదా, ఆ కళ ఇంతకి తెగిస్తుందని అస్సలు అనుకోలేదు. ఇన్నాళ్ళు నీ భర్తను మాత్రమే నీకు దూరం చేసింది అనుకున్నా, కానీ నీ కడుపును పుట్టిన కూతుర్ని కూడా నీకు దూరం చేసిందని ఈరోజే తెలిసింది అని ఆవిడ అంటూ ఉండగానే, ఏంటి అత్తయ్య మీరనేది అన్న వాయిస్కి మాట్లాడేవారు ఒక్కసారిగా పక్కకి తిరిగి చూస్తారు. అక్కడ కన్నీళ్ళతో ఉన్న రక్షని చూసి షాక్ అవుతారు. దేవ్, ఇప్పుడు వాళ్ళని ఏం చేయాలనుకుంటున్నావు, అసలు అర్థం కావట్లేదు అని అడుగుతాడు ఆకాష్. ఇంకా ఏమనుకోలేదు, కానీ మమ్మల్ని ఇంత బాధ పెట్టిన వాళ్ళని మాత్రం ఊరికే వదలను అని అంటాడు దేవ్ కోపంగా. నందు, అంత కోపం వద్దు, అసలు ముందు వాళ్ళు ఎందుకు ఇలా చేశారనేది తెలుసుకో. అలాగే వాళ్ళు చట్టానికి ఇస్తుంది చట్టానికి ఇస్తే మంచిది అని నా అభిప్రాయం అని అంటారు రావుగారు. అలా ఎలా కుదురుతుంది? ఇన్నాళ్ళు మనం పడిన బాధలు మీకు గుర్తు రావటం లేదా? ఇప్పుడు వాళ్ళని జైల్లో వేస్తే మూడు పూటలు తింటూ చక్కగా మళ్ళీ మనల్ని ఎలా దెబ్బకొట్టాలా అని ఆలోచిస్తారు. అంతేకాని వాళ్ళు మంచిగా మారుతారన్న నమ్మకం అయితే నాకు లేదు. అందుకే వాళ్ళకి శిక్ష నేనే వేస్తాను అని అంటాడు దేవ్. అది కాదు నందు అని పక్కనే ఉన్న నిషా వైపు చూస్తారు. దేవ్ కూడా నిషాని గమనించి, ఏంటి నిషా, నేను చేస్తుంది తప్పుగా అనిపిస్తుందా అని అడుగుతాడు దేవ్. అదేం లేదు సార్, తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి, మీరు ఎలా మీరు వాళ్ళని ఎలా శిక్షించినా నేను అడ్డుపడను అని అంటుంది. నాకు తెలుసు నిషా నీ గురించి, ఇంకా నీ నీకు ఎవ్వరూ లేరని బాధపడకు, నీకు మేమున్నాము అని అంటాడు దేవ్. నిషా చిన్న స్మైల్ ఇస్తుంది. అజయ్ మాత్రం మౌనంగా అక్కడ జరిగేది చూస్తూ ఉంటాడు. దేవ్ కార్ని గెస్ట్ హౌస్ లోపలికి తీసుకువెళ్తాడు. కారు ఆగటమే అందరూ కూడా కారులో నుంచి దిగి లోపలికి వెళ్తారు. ముందుగా దేవ్ నిషా వైపు చూసి, నువ్వు వెళ్ళు నిషా ముందు లోపలికి అని అంటాడు. ఓకే సార్ అని ముందుకు వెళ్తుంటే దేవ్ మనిషి వచ్చి ఆమెని తన తల్లి తండ్రి ఉన్న గదిలోకి తీసుకువెళ్తారు. ఇప్పుడు తనని ఒక్కదాన్ని ఎందుకు లోపలికి పంపించావు దేవ్ అని అడుగుతాడు అజయ్. నిషా మీద అప్పటికే అనుమానం ఉండటంతో తన మనసులో ఏముంది అనేది తెలుసుకోవాలనే కదా అని తెలుసుకోవాలి కదా అని అంటాడు దేవ్. అంటే తను కూడా వీళ్ళతో చేతులు కలిపింది అని అనుకుంటున్నావు నందు అని అడుగుతారు రావు గారు. లేదు, తను ఇన్నోసెంట్ అని అయితే చెప్తాను అని అంటాడు దేవ్. మరెందుకు ఒక్కదాన్నే పంపించావు అని అడుగుతారు ఆయన. చూద్దాం పదండి అని తన మనుషుల వైపు చూసి అంతా సెట్ చేశారా అని అడుగుతాడు. ఎస్ సార్ అని వాళ్ళని ఒక గదిలోకి అక్కడ టీం లీడర్ తీసుకువెళ్తాడు. అక్కడ సిస్టమ్ ఉండటంతో అందులో కళావాళ్ళు ఉన్న గది లైవ్ కనిపించడం చూసి ఫుటేజ్ పెట్టావు బావా అని అడుగుతాడు ఆకాష్. హా అని చెప్పి అక్కడ చైర్స్ చూపించి కూర్చోండి, ఇప్పుడు ఒక సినిమా చూద్దాం కాసేపు అని అంటాడు దేవ్. దేవ్తో పాటు మిగిలిన ముగ్గురు కూడా కూర్చుంటారు. నిషాని తీసుకువెళ్ళిన దేవ్ మనిషి డైరెక్ట్గా కళావాళ్ళు ఉన్న గది దగ్గరకు తీసుకువచ్చి లోపలికి వెళ్ళండి మేడం అని అంటాడు.
ఆయన వైపు అయోమయంగా చూస్తూ దేవ్ సార్ వాళ్ళు ఎక్కడా అని అడుగుతుంది. సార్ వాళ్ళకి చిన్న పని ఉంది మేడం, అది చూసుకుని వస్తారు. ఈలోపు మీరు వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి, లేదు సార్ వాళ్ళు వచ్చాక వెళ్ళాలి అనుకుంటే అక్కడే చైర్లో కూర్చోండి అని రూమ్ ఎదురుగా ఉన్న చైర్లో చూపిస్తాడు. ఒక నిమిషం ఆలోచించి అసలు మమ్మీ వాళ్ళు ఎందుకు ఇలా చేశారు అనేది తెలుసుకోవాలని అనుకుని లోపలికి వెళ్తాను అని అంటుంది. నిషా లోపలికి వెళ్ళటం, దేవ్ వాళ్ళు చైర్లో కూర్చుని ఫొటోస్ చూడటం రెండు ఒకసారి జరుగుతాయి. ఒకరితో ఒకరు వాదన వేసుకుంటూ ఉన్న ముగ్గురు కూడా డోర్ సౌండ్కి తల తిప్పి అటువైపు చూస్తారు. లోపలికి వస్తున్న నిషాను చూసి బేబీ అని ఆనందంగా పిలుస్తారు చంద్ర గారు, కళాగారు ఇద్దరు ఒకేసారి. ఇద్దరిని అలా కుర్చీకి కట్టేసి ఉండటం చూసి బాధగా అనిపించిన వాళ్ళు చేసింది గుర్తుకు వచ్చి కోపం వచ్చేస్తుంది నిషాకి. ముఖ్యంగా రక్ష విషయంలో చేసింది గుర్తుకు రాగానే కోపం ఇంకా వచ్చేస్తుంది. ముఖ్యంగా ఇన్నాళ్ళు జాబ్ పేరు చెప్పి దూరంగా ఉండటం, రక్షని దేవతల్లి నుంచి దూరం చేయటం, వాళ్ళని నాశనం చేయాలి అనుకోవటం అన్నీ గుర్తుకు వస్తుంటే కళా గారి మీద కోపం వచ్చేస్తుంది నిషాకి. కేవలం కళాగారి మీద మాత్రమే కాదు, చంద్ర గారి మీద కూడా. నిజాలన్నీ తెలిసినా కూడా ఆయన మాట్లాడకుండా మౌనంగా ఉండటం, తప్పు చేస్తుందని తెలిసి కూడా సపోర్ట్ చేయడం, అన్నీ చిన్నప్పటి నుంచి ప్రతి విషయం గుర్తుకు వస్తుంటే కోపం వచ్చేస్తుంది బాగా. తల్లిదండ్రుల వైపు కోపంగా చూస్తూ ఎందుకు మమ్మీ డాడీ ఇలా చేశారు అని మాత్రమే అడుగుతుంది. లేదు బేబీ, నేనేం చేయలేదు, నన్ను నీ ముందు బ్యాట్ చేయడానికి వాళ్ళు చెప్తున్నారు, నీకు మీ మమ్మీ మీద నమ్మకం లేదా? కొత్త నాటకం మొదలు పెడుతుంది కళ. ఉంది మమ్మీ, నీ మీద నమ్మకం ఉంది అని నిషా అనగానే కళ ఫేస్ చంద్ర ఫేస్ వెలిగిపోతుంది. కానీ ఆ నమ్మకం నా కళ్ళతో నిజం చూసిన తర్వాత కూడా ఉండి ఉంది అంటే నా అంత మూర్ఖురాలు ఎవ్వరు ఉండరు ఆ మమ్మీ అని అంటుంది నిషా. బేబీ అని అంటారు కళ. హా మమ్మీ, నీ బేబీనే మాట్లాడుతున్నా, నువ్వెన్నిసార్లు అబద్ధం చెప్పినా నిజమని నమ్మేసింది నీ బేబీ, ఇప్పుడు ఇప్పుడు కూడా నమ్మేస్తుంది అనుకుంటున్నావా? నిజంగా నా కళ్ళతో చూడకుండా ఉండిపోయి ఉంటే నిజంగా నిన్ను నేను నమ్మేసేదాన్ని మమ్మీ, అంత నమ్మకం నువ్వు అన్న డాడీ అన్న నాకు. కానీ మీ ఇద్దరు ఆ నమ్మకాన్ని నిలువుగా కూల్చేశారు కదా మమ్మీ, అసలు ఎందుకు మమ్మీ ఇలా చేశారు? అసలు డాడీని వదిలి వేరొకరి భార్యగా ఇన్నాళ్ళు ఎందుకు అని అని అనిపించి కొంచెం కూడా బాధగా అనిపించలేదా మీకు అని అడిగింది కోపంగా తల్లి వైపు చూస్తూ నిషా.